Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ఒక్క ప్రోమో చాలు మణికంఠ హీరో అవ్వడానికి అని నాకు అనిపించిందండి. ఈరోజు వచ్చిన సెకండ్ ప్రోమో, ఫస్ట్ ప్రోమోలో ఏమో పృథ్వీ విష్ణుప్రియ లవ్ ట్రాక్ మాత్రం చాలా క్యూట్గా అనిపించింది. మీలో ఎంతమందికి క్యూట్గా ఉంది ఫస్ట్ ప్రోమో అని అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ప్రోమో ఇప్పుడు శక్తి టీం విన్ అయింది అని మనకు అర్థమవుతుంది, ఎందుకంటే సెకండ్ ప్రోమోని బట్టి. అందుకే కాంతారా టీంలో వాళ్ళని ఒకళ్ళని ఎలిమినేట్ చేయాలి. కానీ ఎవరు ఎలిమినేట్ చేయాలి? శక్తి టీం వాళ్ళని ఎలిమినేట్ చేయాలి. దానికి వాళ్ళంతా డిస్కస్ చేసుకొని ఒక ఒప్పందానికి వచ్చి నిఖిల్ వాయిస్ ద్వారా చెప్పించారు. అంటే నిఖిల్ టీంకి నిఖిలే హెడ్ కాబట్టి నిఖిల్ నబీల్ బిగ్ బాస్ అని చెప్పి చెప్పాడు. అప్పుడు ప్రేరణ తన గొంతు విప్పింది. ప్రేరణ మాత్రం ఆన్ పాయింట్ మాట్లాడుతుంది చక్కగా. ఎప్పుడు గొంతు విప్పాలో అక్కడ మాత్రం కరెక్ట్గా గొంతు విప్పుతుంది. మీరు మీ టీంలో నుంచి మణికంఠాన్ని ఎందుకు తీసేశారు అని అడిగింది. అంటే మణికంఠ అని వీక్ కాబట్టి తీసేశారు, ఇక్కడ నబీల్ స్ట్రాంగ్ కాబట్టి తీసేశారు అన్న పాయింట్ అనమాట తంది. కానీ దానికి ఏం జరిగిందో తెలియదు. బయటకు వచ్చి మణికంఠ బయట అక్కడ ప్రేరణ అడగడం చూపించారు. నెక్స్ట్ సీన్ బయట యష్మి మణికంఠ మాట్లాడడం చూపించారు. యష్మి నీకు క్లారిటీ లేదా అని చెప్పి ఏదో గట్టి గట్టిగా అరుస్తుంది. సోనియా డబుల్ యాక్టింగ్ అని అలా అది అని చెప్తుంది. తర్వాత పృథ్వీ నువ్వు లోపల ఎందుకు అట్లా మాట్లాడావంటే నేను తప్పు చేశాను అని చెప్తున్నాడు. కానీ నలుగురు కలిసి మణికంఠ మీద అటాక్ చేస్తున్నారు. లోపల ఏం జరిగింది అనే ఒక క్లారిటీకి వద్దాము అనుకుంటే కనుక దాని గురించి అనాలిసిస్ చేస్తే మేబీ నేను సాక్రిఫైస్ చేశాను అని కాకుండా కాదు కాదు ప్రేరణ అడిగినప్పుడు సోనియా చెప్పిందనమాట తను సాక్రిఫైస్ చేశాడు అని. అప్పుడు మణికంఠ మేబీ నేను సాక్రిఫైస్ చెయ్యలేదు అని చెప్పుంటాడు. దానికి నువ్వెందుకు లోపల అలా చెప్పావు, డబుల్ యాక్టింగ్ చేస్తున్నావు, డబుల్ వర్డ్స్ వాడుతున్నావు అని, యష్మి ఏమో నీకు క్లారిటీ లేదా అని చెప్పి ఇలా అటాక్ చేశారనమాట. అందుకని మణికంఠ నేను తప్పు చేశాను ఒప్పుకుంటున్నానని అన్నాడు. అసలు అక్కడ నిన్న జరిగింది ఏంటి? యష్మి నువ్వు ఫిజికల్లీ వీక్, మెంటల్లీ వీక్ అని చెప్పి చెప్తున్నప్పుడు బాగా ఆర్గ్యుమెంట్ చేశాడు. నేను దేనిలో వీక్ అది ఇదని ఆర్గ్యుమెంట్ చేస్తుంటే కూడా ఇది డిస్కషను, అది ఆర్గ్యుమెంట్ కాదు అని చెప్పి యష్మి అన్నది నా పాయింట్ చెప్తున్నా, ఇదే ఫైనల్ కాదు, ఇంకా అందరి అభిప్రాయాలు తీసుకోవాలి కదా అని చెప్పింది. తర్వాత సోనియా కూడా మణికంఠ అని చెప్పింది, పృథ్వీ మణికంఠ అని చెప్పాడు, నిఖిల్ మణికంఠ అని చెప్పాడు. అలా నలుగురు కలిసి మణికంఠ పేరుని తీసినప్పుడు ఇంకా మణికంఠ చేసేదేం లేక వాళ్ళ నలుగురిని మనం ఎదిరించలేము, వాళ్ళకి విరుద్ధంగా వెళ్ళలేము, ఓటింగ్ సిస్టమ్ ప్రకారం వెళ్తాం కాబట్టి ఇక తప్పదు అనుకొని తనే సాక్రిఫైస్ చేస్తున్నట్టుగా నాకు మెంటల్ స్ట్రెంగ్త్ ఉంది, దాన్ని సోనియా రీప్లేస్మెంట్ చెయ్యగలదు, నాకు ఫిజికల్ కూడా నేను I'm strong, దాన్ని పృథ్వీ అదే పృథ్వీ రీప్లేస్ చెయ్యగలడు కాబట్టి నేను తప్పుకుంటున్నాను, నేనే సాక్రిఫైస్ చేస్తున్నాను, నేనే గేమ్ నుంచి తప్పుకుంటున్నాను అని తన మనసుకి తనకు సర్దు చెప్పుకున్నాడు. ఆడియన్స్ కూడా చెప్పాడనమాట, నేను ఒకళ్ళు తీసివేస్తే వెళ్ళట్లేదు, నాకు నేనుగా వెళ్తున్నాను అని. ఇప్పుడు ఎవరైనా వచ్చి నువ్వు అది చేసావు ఇది చేసావు నిన్ను మేము తీసేస్తున్నావు అని ఆర్డర్ వేసినట్టుగా చెప్పారనుకోండి, మనకి ఈగో హర్ట్ అయిపోయింది అనమాట. అదే మనకి మనముగా అక్కడ పరిస్థితిని బట్టి అర్థం చేసుకొని మనకి మనమే బయటకు వచ్చాము అన్న ఇది ఈ ఎంతో తృప్తినిస్తుంది. అలా తన మనసుని సాటిస్ఫై చేసుకున్నాడు మణికంఠ. నిన్న జరిగిన దానిలో మాత్రం మణికంఠ సాక్రిఫైస్ చెయ్యలేదు, వాళ్ళు సాక్రిఫైస్ చేసేలాగా తనని ఓట్ చేశారు. ఏది ఒకళ్ళని ఎలిమినేట్ చెయ్యాలి అని అన్నప్పుడు అదే జరిగింది. బయట ఈ నలుగురికి వాదన జరుగుతున్నప్పుడు లోపల ప్రేరణ నలుగురు కలిపి వాడి మీదే వేస్తున్నారు, వాడి మీద ప్రెషర్ పెడుతున్నారు, వాడి నెత్తినెక్కి ఆడుతున్నారు అని అనడం, మళ్ళీ లోపల నబీల్ అని వాళ్ళకు కూడా పనులు చేయించండి, గిన్నెలు కడిగించండి అని ఏదో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అది చూసాము. సీత లాస్ట్లో ఒక డైలాగ్ అన్నదనమాట, వైల్డ్ కార్డ్స్ వర్సెస్ క్లాన్ లాగా లేదు, క్లాన్ వర్సెస్ క్లాన్ లాగా అయిపోయింది అని చెప్పి అన్నది. సో ఇదండి. ఇక లాస్ట్లో మణికంఠ విసిగిపోయి నోరు మూసుకుంటాను ప్లీజ్ అసలు అని చెప్పి మైక్ తీసి విసిరి కొట్టి వెళ్ళిపోయాడు. ఆ ఫ్రస్ట్రేషన్లో చేశాడు. మరి పూర్తి ఎపిసోడ్ చూస్తే మాత్రం అక్కడ మైక్ విసిరి కొట్టాల్సిన అవసరం ఉందా లేదా అనేది మనకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ప్రోమోని బట్టి చూస్తే మాత్రం ఈ ఒక్క ప్రోమో చాలు మణికంఠ హీరో అవ్వడానికి అని నాకు అనిపించింది, టైటిల్ రేస్లోకి రావడానికి అని నాకు అనిపించింది. మీలో ఎంతమందికి నేను చెప్పిన పాయింట్తో ఏకీభవించాలి అని అనిపిస్తుంది, ఏకీభవిస్తున్నారో మీ లైక్ల రూపంలో లేదంటే మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను ఎప్పుడూ చెప్పే మాట, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేయండి. మరో బిగ్ బాస్కి సంబంధించిన వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. Stay tune to my Kabala Nitu channel. Thank you.